తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఆరాధన ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి ఎస్ సుజాతమ్మ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ధన్య నుండి ఓ వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఓపెన్ చేసింది. మాయాబజార్ సినిమాలోని విషాద గీతం నీకోసమనే జీవించునది ప్లే చేసింది. క్రింద మెసేజ్, నీవు అర్థం చేసుకోవడం లేదు, పృథ్వీ సార్ అంతే బాధపడుతున్నారు. నేను కళ్ళారా చూశాను, చూడకున్నా బాగుండేదేమో రిప్లై ఇచ్చింది. సారీ, నేను నమ్మలేకపోతున్నాను. అలా అని నీవు అబద్ధం చెప్తున్నావని నేను అనుకోవడం లేదు. ఒక మగవాడి బుద్ధి పరాయి ఆడదానికి బాగా తెలుస్తుంది. చదివిన నర్మద మరి తను భ్రమపడిందా? మరి ఆ డ్రెస్సో అయోమయంగా అనిపించింది. అశాంతిగా పడుకుంది. అనపాల్ పిల్లలు స్కూల్ నుండి వచ్చి అల్లరి చేస్తున్నారు. అందులో చిన్నవాడికి తెలుగు రాకపోయినా నర్మదలా మాట్లాడి ఎగతాళి చేస్తుంటాడు. అనపాల్ వాడికి పెద్దయ్యాక నాలా తెలుగు వచ్చేస్తుంది అంటాడు. ఇప్పుడు నీకోసమేనే జీవించున్నది పాటను వచ్చి రాని భాషతో పాడుతున్నాడు. వాడలా పాడుతుంటే ఓ పిచ్చిదానిలా నవ్వుకుంది. పొద్దున నుంచి టెన్షన్గా ఉంది. పృథ్వీ వచ్చేది ఆ రోజే. ముందు 2 రోజులు ఆఫీస్కి వెళ్ళింది. ఆ రోజు వెళ్ళలేదు. ఆఫీస్లో అయితే అందరూ ఉంటారు. అతను ఎలా ప్రవర్తిస్తాడో, తానేం జవాబు చెబుతుందోనని వెళ్ళలేదు. మళ్ళీ అనుమానం. మరి ఎలా కలుస్తాడు? తాను ఈరోజు ఎలాగైనా అడిగేస్తుంది. సరైన జవాబు చెప్తాడా? ఏం చెప్తాడు? తాను చచ్చినా నమ్మదు. కళ్లకు అంత బాగా ఆ దృశ్యం కనిపిస్తుంటే అబద్ధం ఎందుకవుతుంది? ఆ డ్రెస్లో అది ఎంత కులుకుతూ నడిచిందో. ఛీ! నర్మదా! పృథ్వీ గొంతు ఉలిక్కిపడింది. భ్రమ కాదు, నిజం. నిజంగానే ఎదురుగా. ఎలా లాక్ చేసి ఉంది కదా. ఈ ఇల్లు అతనిది. తాను లోపల గడియ పెట్టలేదు, ఇంటర్లాక్ చేసింది. అతని దగ్గర మరో కీ ఉండి ఉంటుంది. శబ్దం రాకుండా ఎంత ధైర్యంగా వచ్చేశాడు. ఇప్పుడెలా? పోన్లే, ఎవరూ లేరు, బాగా అడిగేయాలి. తనకేం భయమా ఏమిటి? తీరిగ్గా ఎదురుగా కూర్చున్నాడు. లారా పిల్లలు ఎవరూ లేరు. అనపాల్ లారా పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళారు. అనపాల్ పొద్దున్నే చెప్పాడు, పృథ్వీ వస్తున్నాడు, ఆఫీస్కు వెళ్ళు, నేను లారాని పిల్లల్ని డ్రాప్ చేసి పృథ్వీ కోసం ఎయిర్పోర్టుకి వెళ్తాను అని. అనపాల్ ఉంటాడు అనుకుంది. ఇప్పుడు ఒంటరిగా.
నర్మదకు తెలియదు అనపాలే పృథ్వీని ఒంటరిగా వెళ్ళమన్నాడని. గుండె వేగంగా కొట్టుకుంటోంది. తల వంచుకుని కూర్చుంది. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఇవేమీ ఆలోచించటం లేదు. అసలు బుర్ర పనిచేస్తే కదా. ఒళ్ళంతా సన్నటి కంపన. అతడు ఏం మాట్లాడతాడో మాట్లాడిని ఒక ఆలోచన కాదు, పలు పలు విధాలుగా మౌజ్తో కర్జర్ని ఆడిస్తూ ఉంది. నెమ్మదిగా చేతిని పట్టుకున్నాడు. విదిలించి పడేసింది. కళ్ళు ఎర్రబడ్డాయి. పాము బుసకొట్టినట్టు బుసకొట్టింది. పృథ్వీకి ఆవేశం అర్థమైంది. సరే, స్ట్రైట్గా కూర్చున్నాడు. చేతులు తల వెనక పెట్టుకుని నర్మదను పరిశీలనగా చూస్తున్నాడు. మొహమంతా కాంతి లేక వాడిపోయినట్లుంది. తలెత్తలేదు. అసలు నీ సమస్య ఏమిటో చెప్పు అన్నాడు కూల్గా. కళ్ళల్లో నీళ్లు పటపటా కారి మౌస్పై పడింది. ఏం చేశానే, ఎందుకిలా ఏడిపిస్తున్నావు? పృథ్వీ గొంతు కూడా జీరబోయింది. దీనంగా అడిగాడు. నేనేడిపిస్తున్నానా? తలెత్తింది. గాజు కళ్ళలా ఉన్నాయి అందమైన ఆ కళ్ళు. చెలించిపోయాడు. నేనే. సరేనా, ఏం చేశానో చెప్పు. నిజంగా నువ్వు ఏ తప్పు చేయలేదా? ఏం చేశానో చెప్తే కదా తప్పో కాదో చెప్పడానికి. రెండు చేతులు అర్థిస్తున్నట్లు చాపాడు. ఆహాహాహా! తల పట్టుకున్నాడు. ఒక్క క్షణం అనుమానంగా పృథ్వీ కళ్ళల్లోకి చూసింది. ఆ కళ్ళు స్వచ్ఛంగా ఉన్నాయి, కానీ చాలా అలసటగా ఉన్నాయి. ఒక్క క్షణం చలించింది. మళ్ళీ తల అడ్డంగా తిప్పేసింది. ప్లీజ్ చెప్పు. నువ్వు జ్వాలను కౌగిలించుకోవడం నేను చూశాను, నిందిస్తున్నట్టుగా అంది. జ్వాలనా? తెల్లబోతున్నట్టుగా అడిగాడు. అవును, ఖచ్చితంగా చెప్పింది. ఎక్కడా? ఎక్కడెక్కడ కౌగిలించుకున్నావేం? ఛత్! కోపంగా చూశాడు. నువ్వు కాదా? నీలాగే నీ పేరుతో మరొకడున్నాడా? ఆశగా అడిగింది. నర్మదనే చూస్తూ ఆలోచిస్తున్నాడు పృథ్వీ. చెప్పు. కాలిఫోర్నియాలో హోటల్లో జ్వాలను నువ్వు కౌగిలించుకోలేదా? గుచ్చినట్టుగా అడిగింది. గట్టిగా నిట్టూర్చి లేచి బయటకు వెళ్ళిపోయాడు. జవాబు చెప్పవేం? గట్టిగా అరిచింది వెనక నుండి. ఏం సమాధానం రాలేదు. కొద్దిసేపటి తర్వాత అనపాల్ వచ్చాడు. ఏం మాట్లాడుకున్నారు? అడిగాడు. ఓపెనప్ అన్నావు కదా. అయ్యాను. జవాబు చెప్పకుండా వెళ్ళిపోయాడు. కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అంది. భారంగా నిట్టూర్చాడు. తప్పు చేయకపోతే చెప్పొచ్చు కదా, ఎందుకు బయటికి వెళ్ళిపోతాడు? Prithvi never did a mistake, he won't do. Prithvi ఎప్పుడూ తప్పు చేయలేదు, చెయ్యడు కూడా అని. నీకు ఇండియాకి టికెట్ బుక్ చేశాడు, లగేజీ సర్దుకో. ఆశ్చర్యంగా చూసింది నర్మదా. నాతో చెప్పకుండా ఏంటి? నేను వెళ్ళను. అనపాల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. Narmada, do you believe me?
అయితే పృథ్వీ చెప్పినట్టు విని ఇండియాకి వెళ్ళు. మీరిద్దరూ ఇప్పుడు మీ పెద్దవాళ్ల దగ్గర ఉండడం మంచిది. I feel sorry for Prithvi. అవసరం లేదు, మీ అందరికీ అతనే కరెక్ట్ అనిపిస్తున్నాడు కదూ. Hey no no, don't think bad. ఏ తప్పుగా అర్థం చేసుకోకు కంగారుగా అన్నాడు. లేదు లేదు, మీ అందరి ఉద్దేశము అదే. నర్మదా అనునయంగా నర్మద చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఇప్పుడే క్రింద పృథ్వీతో మాట్లాడి వస్తున్నాను, బాగా ఫీల్ అవుతున్నాడు. నర్మద రెండు చేతులతో మొహం కప్పుకుంది. ప్లీజ్ నర్మదా. నర్మద చాలాసేపు ఏం మాట్లాడలేదు. తర్వాత లేచి బయలుదేరింది. ఎక్కడికి అడిగాడు. ఆఫీస్కి. లగేజీ సర్దుకోవా? నన్ను కొంతసేపు ఒంటరిగా వదిలేయ్. పృథ్వీ వచ్చాడు. చేతిలో ఫుడ్ ప్యాకెట్స్ ఉన్నాయి. అనపాల్ అందుకొని ప్లేట్లలో సర్వ్ చేసేదానికి రెడీ అయ్యాడు. నర్మద ఏమీ తినలేదని అనపాల్ పృథ్వీతో చెప్పాడు. అందుకే తీసుకువచ్చాడు. రా తిందాం అంటూ నర్మదను పిలిచాడు. నేను రాను, తినను మొండిగా అంది. నాకు ఆకలిగా ఉంది. ఆ రోజు నువ్వు దాన్ని కౌగిలించుకున్నావు వెక్కిళ్ల మధ్య అంది. అది కౌగిలి కాదు నచ్చ చెబుతున్నట్టుగా అన్నాడు. ఊహూ, నీ చేతులు దానిని నిమిరాయి. క్షమించు, నన్ను అనుమానించే అవకాశం నేనే ఇచ్చాను. బాగా గుర్తు తెచ్చుకో. మా శరీరాలు దగ్గరయ్యాయా అడిగాడు. లిప్కిస్ ఇవ్వలేదు. పృథ్వీ జవాబు చెప్పలేనట్టు కళ్ళు మూసుకున్నాడు. తర్వాత ఇచ్చింది తాను, నేను కాదు అన్నాడు. ఆహాహా, అదేంటో మరి, అంతకుముందు మీ చెల్లి పెళ్లిలో అయితే తోసేశావు, ఈసారి మాత్రం తలపై వీపుపై నిమర్లేదు. సరే, నీకు దీనికి సరైన సమాధానం చెప్తాను. ఇండియాకి వెళ్లే వరకు ఆగు చెంపలపై ఉన్న కన్నీటి చారికలను తుడుస్తూ అన్నాడు. తుడుస్తున్న చేతిని తోసేసింది. తోసిన చేతిని గట్టిగా పట్టుకున్నాడు. వదిలించుకోవడానికి పెనుగులాడింది. కళ్ళల్లోకి చూస్తూ పట్టు మరింత బిగించాడు. ఆ చేతిలో ఏ శక్తి ఉందో నర్మదా తగ్గిపోయింది. కోపంతో పడగెత్తిన నాగుపాము పొగరు అణిగి పడగ దించినట్టు నిశ్శబ్దం అయిపోయింది. ప్రేమగా చేతిని నిమురుతూ, నాకు ఒక్క అవకాశం ఇవ్వు, ఇండియాకి వెళ్లే వరకు నా మాట విను అర్థిస్తున్నట్టుగా అడిగాడు. అనపాల్ ఇద్దరి సంభాషణ వింటూ కూర్చున్నాడు. నర్మద కూలవడం గమనించాడు. పృథ్వీ నర్మదకు తినిపిస్తున్నంతసేపు వారిని ముచ్చటగా చూశాడు. పృథ్వీ నర్మద వైపు కూడా చూడకుండా కేవలం తినిపించడమే తన పని అన్నట్టుగా తినిపించాడు. నర్మద కళ్ళు విప్పార్చి పృథ్వీని గమనిస్తూ కూర్చుంది. ఎంత తిన్నదో తెలియలేదు.
I do lunch outside. Anupal గొంతు విని తేరుకుంది. పొట్ట ఫుల్లుగా ఉంది. అనపాల్కు జవాబుగా మందహాసం చేశాడు పృథ్వీ. నర్మదకు సిగ్గేసింది. అయినా పృథ్వీపై కోపంగానే ఉంది. అలా ఎలా తిన్నది? ధన్య అన్నట్టు తను అనడం ఏమిటి? తనకే వీడంటే పిచ్చి ప్రేమ. కాకపోతే అతని సమక్షంలో తన కోపం ఎక్కడికి పోయింది? ఇంకోరితో సంబంధం ఉన్నా భరిస్తుందా? తనలో ముందటి కోపం లేదేమిటి? కానీ అదేమిటో నేరుగా అడిగేశాక హృదయం తేలికగా ఉంది. కానీ ఇంకా కెనుకగా ఉంది. ఇంకోసారి దానివైపు చూడకూడదని ఒట్టేయించుకోవాలి. జానేమన్ డ్రెస్ ఇచ్చి మహానేరం చేశాడు. తలుచుకోగానే కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. నర్మదనే గమనిస్తున్నట్టున్న పృథ్వీ ఓదార్పుగా ఎడమ చేతిని భుజంపై వేశాడు. వెంటనే తోసేసింది. ఈసారి ముందున్నంత కోపం లేదు. ఆఫీస్కు వెళదాం అన్నాడు. నేను రాను కోపంగా విసురుగా చెప్పాలనుకుంది. కానీ చాలా మెల్లగా అనగలిగింది. ఎందుకు అతడి సమక్షంలో ఇలా అయిపోతుంది? గుండెల్లో భారంగా అనిపించేది ఇన్నాళ్ళు. ఈరోజు అలా లేదు. అతడి సమాధానంతో జ్వాలతో ఉండింది నిజం, కౌగిలించుకున్నది నిజం అని తెలిసినా ఎందుకు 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 తను మౌనంగా ఉంది? నేరుగా తేల్చుకోవాలని కదా అనుకుంది. మరి ఇదా తేల్చుకోవడం? అతను మరొకరితో ఉండినా తను అతన్ని కోరుకుంటోందా? అంత ప్రేమ తనలో ఎలా చేరింది? తను అలాగే ఎవరినైనా ప్రేమిస్తే అతను ఒప్పుకుంటాడా? స్త్రీ ఇంత బలహీనరాలు కనుకే మగాళ్ళు ఇన్ని ఆటలు ఆడతారేమో. జనాలకి మేలు చేస్తే మాత్రమేమిటి, ప్రియురాలికి అన్యాయమేగా చేస్తున్నాడు. దేవుడైన కృష్ణుడే ఇష్టసఖులను పెట్టుకున్నాడు. ఇష్టసఖి ఒక్కరే ఉంటారు గాని అంతమంది ఉంటారా? ఆడవాళ్ళని అలా సమ్మోహనపరుస్తారు ఈ మగాళ్ళు. రుక్మిణి సత్యభామల కన్నానా తాను భరించాల్సిందేనేమో. వదిలి ఉండలేదా? కను కొలుకుల్లో మళ్ళీ నీళ్లు. పృథ్వీ చాలా గిల్టీగా ఫీల్ అయ్యాడు. అనపాల్ పృథ్వీ భుజం తట్టి don't worry, she understands you అన్నాడు. చింతించకు, తాను నిన్ను అర్థం చేసుకుంటుంది. చటుక్కున అనపాల్ని గట్టిగా కౌగిలించుకున్నాడు పృథ్వీ. అనపాల్ పృథ్వీ వీపుపై నెమ్మదిగా తట్టాడు, ధైర్యం చెబుతున్నట్టుగా. మరో స్త్రీ అయితే నన్ను ఒప్పుకునేది కాదు. నేను తనను చాలా నొప్పించాను, చెవి దగ్గర మెల్లగా అన్నాడు. నర్మద ఈ లోకంలో లేదు. కళ్ళు మూసుకుని వెనక్కి వాలి ఉంది. బహుశా తెలియకుండానే నిద్రలోకి జారుకుందేమో. చాలా రోజుల తర్వాత కడుపు నిండా తిన్నదేమో, బాగా నిద్ర పట్టేసింది. నువ్వు రాకముందు సర్వం కోల్పోయినట్లుగా ఉండింది చెప్పాడు అనపాల్. నువ్వొచ్చాక కొంత ప్రశాంతంగా ఉంది అన్నాడు.
ఆమె దగ్గర విషయాలు ఎందుకు దాస్తున్నావు అన్నాడు అనుపాల్ మళ్ళీ. Not hiding, చెప్పలేదు అంతే అన్నాడు పృథ్వీ. బైదిబై, మీ నాన్నగారికి ఫోటో పంపావా? పృథ్వీ అడిగాడు. Yeah, he spoke on the phone and feel. Phone చేసి మాట్లాడి బాధపడ్డాడు. ఫోన్ నెంబర్ అడిగితే ఇచ్చాను. ధన్య నర్మదకు ఫోన్ చేసింది. ఫోన్ రింగ్ అవుతున్నా నర్మద కళ్ళు తెరవలేదు. పృథ్వీ ఫోన్ లిఫ్ట్ చేశాడు. సాంగ్ పెట్టాను, నాకు రిప్లై ఇవ్వలేదు ఏమిటి? మెసేజ్లు కూడా చూడలేదు ఎందుకని? మళ్ళీ నాపై కోపం వచ్చిందా? వెంటనే గబగబా అడిగేసింది. పృథ్వీ, ధన్య నేను, నర్మద నిద్రపోతోంది అన్నాడు. Oh sorry sir, extremely sorry అంది సిగ్గుపడిపోతూ. పర్వాలేదు, నేనెత్తుతాను అని నువ్వు ఊహించవు కదా. అంతా ఓకేనా సార్? దానికి వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు పృథ్వీ. తనకి మీరంటే ఇష్టం సార్, మరి ఎలా పొరబడిందో అంది అర్థోక్తిలో. పొరబడటం కాదు, నిజమే, కానీ అది ప్రేమతో జరిగింది కాదు. నాకు తెలుసు సార్, మీరు అలాంటి వారు కాదని. నర్మదకు ఊరికే అలగడం కోప్పడడం చేత కాదు. నా పొరపాటును నేనే సరిదిద్దుకుంటాను. మీరు దగ్గర ఉంటే చాలు సార్, మీరు ఏం చేసినా సర్దుకుపోతుంది. నర్మద ప్రవర్తనతో అప్పటికే పృథ్వీకి ఆ విషయం అర్థమైంది. మౌనంగా ఉండడంతో తను ఏమైనా తప్పు మాట్లాడినదేమోనని భావించి అదే అడిగింది ధన్య. అబ్బే అదేమీ లేదు, కరెక్ట్గా చెప్పావు. సరైన భోజనం, నిద్ర లేక చాలా రోజుల నుంచి బాధపడుతుంది కదా. ఇప్పుడు బలవంతంగా కాస్త తినిపించగానే తెలియకనే నిద్రపోయింది. ఓ అలాగా, అయితే తర్వాత చేస్తాను సార్. ఆహా ఉండు, అనుపాల్తో మాట్లాడిస్తాను. అతడి లాంగ్వేజ్ నాకు అర్థం కాదేమో. అతనికి తెలుగు తెలుసని నర్మద నీకెప్పుడు చెప్పలేదా? చెప్పింది సార్, యాక్సెంట్ కొద్దిగా కష్టం అని చెప్పేది. ఒక్కోసారి బాగా నవ్వు వస్తుంది అనేది. ఇప్పుడు అతను మాట్లాడితే నేను నవ్వితే బాగోదు కదా. అలా ఏం కాదు, మన తెలుగు వాళ్ళ దగ్గర అతడికిది అలవాటే, అయినా వదలడు. మన రక్తం అతనిలో ఉండడమో లేక తెలుగు భాష మహత్యమో అర్థం చేసుకో అని అనపాల్ని పిలిచాడు. What is the relation అడిగాడు అనపాల్ పృథ్వీ చెప్పింది విని. Just like Narmada and me, బావా మరదళ్ళ సంబంధం నవ్వుతూ అన్నాడు పృథ్వీ. ఓహ్ అని ధన్యతో వీడియో కాల్లో మాట్లాడాడు. అతని హెయిర్ కలరు, పల్చటి బుగ్గలు అతను అమెరికన్ అని తెలియజేస్తోంది. కానీ అతడి ముక్కు, కళ్ళు ఇండియన్లా ఉన్నాయి. అభిమానంగా ఇద్దరూ కొంతసేపు మాట్లాడుకున్నారు. తన తండ్రి హెయిర్ కలర్ బ్లాక్ అని తనకు చాలా రోజులు తెలియలేదని, తను ఇండియన్స్తో ఎక్కువగా కలిసి ఉండడం, తెలుగును అభిమానించడం చూసి తన తల్లి నీ తండ్రి ఇండియన్ అని చెప్పిందని చెప్పాడు అనపాల్. నిజంగా చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడటం, ఇండియాకి రండి అని ఆహ్వానించింది ధన్య. తప్పకుండా.
It is my native. Prithvi నర్మదల మ్యారేజ్లో కలుద్దాం విత్ my father నవ్వుతూ చెప్పి వీడ్కోలు తీసుకున్నాడు. నర్మదకు మెలకువ వచ్చేసరికి టైం మధ్యాహ్నం 3 గంటలైంది. టైం చూసుకుని కంగారుగా లేచి కూర్చుంది. ఇదేమిటి ఇలా మొద్దులా నిద్రపోయింది? ఎన్ని రోజులైందో నిద్రపోయి ఇంత నిశ్చింత ఎలా వచ్చింది? పృథ్వీ అనపాలిద్దరూ లేరు, ఎక్కడికి వెళ్ళి ఉంటారు? తను ఆఫీస్కి రాను అనింది. బావ కోపం వచ్చిందేమో. బావా ఇదేమిటి నిద్ర లేచేసరికి కోపం పోయిందా ఏమి బావా అనుకుంటుందే. పక్క గదిలో శబ్దం వచ్చింది. లేచి వెళ్ళి చూసింది. పృథ్వీ కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నాడు. స్టాఫ్తో మాట్లాడుతున్నాడు. చివర్లో మ్యారేజ్ అనౌన్స్మెంట్ కూడా చేశాడు. తప్పకుండా అందరూ రావాలని ఆహ్వానించాడు. కుదిరితే పిలుచుకువస్తాను అని హామీ ఇస్తున్నాడు. ఇదంతా ఇంగ్లీష్లోనే జరుగుతోంది. ఒళ్ళు మండిపోయింది నర్మదకు. తను ఒప్పుకుందా? అంతా తన నిర్ణయమేనా? ఇండియాకి వెళ్ళాక జవాబు చెప్తానంది ఇదేనా? నన్ను బలవంతంగా చేసుకుంటాడా? ఒప్పుకోనుగాక ఒప్పుకోను. పెళ్లి చేసుకుని జీవితాంతం రెండో భార్యగా ఉండాలా ఏమిటి? దాని గురించి క్లారిటీ ఇచ్చే వరకు ఆయన గారితో మాట్లాడేది లేదు కోపంగా అనుకుంది. అయినా తన ప్రమేయం లేకుండా అలా ఎలా ఆహ్వానించేస్తాడు? తనంటే లెక్కే లేదు. అంతేలే, తను పిచ్చిదాన్ని అని బాగా అర్థం చేసుకుని ఉంటాడు. పెడుతుంటే అతనికి కూడా మిగల్చకుండా తిన్నది కదా, హాయిగా నిద్రపోయింది కదా, సంబరంగా ఇంకేముందిలే అనుకుని ఉంటాడు. కాల్ ఎండ్ చేసి పృథ్వీ లేచి నిలబడ్డాడు. గుమ్మంలో నిలిచి ఉన్న నర్మదను చూసి హాయ్ అంటూ చెయ్యెత్తాడు. హూంకరించింది. బాగా నిద్రపట్టిందా అడిగాడు అదేమీ గమనించనట్టు. ఏంటి నువ్వు మాట్లాడింది అడిగింది దబాయించినట్టుగా. అర్థం కానట్టు చూశాడు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అన్నానా? సీరియస్గా ప్రశ్నించింది. పృథ్వీ ఏం మాట్లాడలేక వెంటనే జవాబు ఇవ్వలేకపోయాడు. అంటే నువ్వెలా తిరిగినా నేను నిన్ను చేసుకోవాలా? ముందుకు వచ్చి అడిగింది. మౌనంగా నిలబడ్డాడు. అడిగిన దానికి సరైన సమాధానం లేదు, నా అంగీకారం లేదు. ఇండియాకి వెళ్ళాక చెప్తాను అన్నావు, మరి ఇప్పుడు పెళ్లికి రమ్మంటున్నావే? నన్ను బలవంతంగా చేసుకుంటావా? రెచ్చిపోతూ మాట్లాడింది. పృథ్వీ చివరి మాటకి గట్టిగా కళ్ళు మూసుకొని రెండు చేతులు జేబులో పెట్టుకున్నాడు. ఇలా చేసే అందరి దగ్గర గుడ్ బాయ్ అనిపించుకుంటున్నావు. నేనేమో ఈ గుడ్ బాయ్ని అర్థం చేసుకోలేని ఓ పనికి మాలిన దాన్ని అయిపోయాను. ఆ మాటకు తెలియకనే పొరబోయేంత నవ్వు వచ్చింది పృథ్వీకి. చటుక్కున్న నోటికి చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు. నీకు నవ్వులాటగా ఉందా? కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చచా కాదు. కుడి చేతిని జేబులో నుంచి బయటకు తీసి సైగ చేస్తూ ముందుకు రెండడుగులు వేసి నర్మదను ఓదార్చిపోయాడు. బాగా ఏడిపించి ఓదారుస్తావా? నువ్వు దాంతో తిరుగుతున్నా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా? మరింతగా కుమిలిపోతూ అడిగింది. ప్లీజ్ నర్మదా, అలా కాదు, నన్ను అర్థం చేసుకో. ఇండియాకు వెళ్లే వరకు ఆగు. ఎందుకు? మన పెళ్ళికా? ఇండియాకి వెళ్లే వరకు ఆగమన్నా కదా. అందర్నీ పెళ్లికి ఆహ్వానించేసి అక్కడికి వెళ్ళాక నాకేం చెబుతావు? అత్తా, మీ అమ్మాయి నా మాట వినలేదు, మీరైనా చెప్పండి అని చెప్తావా?
చిన్నపిల్లలా మాట్లాడకు. అవును చిన్నపిల్లనే, అందుకే మోసం చేశావు. నిన్ను నేను ఏ మోసమూ చేయలేదు, నువ్వు నన్ను నమ్మడం లేదు. అలాగా మరి నా జానేమన్ డ్రెస్ దానికి ఎందుకు ఇచ్చావు? పృథ్వీ సమాధానం చెప్పలేనట్టు నిలబడ్డాడు. ఇప్పుడు మాటలు రావు, ఎందుకొస్తాయి? దీనికేం సమాధానం చెప్పలేవు కదా. లేక అది కూడా నా జానేమన్ అని చెప్తావా? పృథ్వీకిక కోపం ఆగలేదు. నోర్మోయ్ అని గట్టిగా అరిచాడు. అంతేలే, దొంగ మొహంది, నా డ్రెస్ ఎలా కొట్టేసిందో. బోరున ఏడుస్తూ కింద కూలబడినట్టుగా కూర్చుంది. నర్మదా ప్లీజ్ ఏడవకే. పృథ్వీ ముందుకు వచ్చి నర్మదా చెయ్యి పట్టుకుని పైకి లేపబోయాడు. కోపంగా విదిలించి కొట్టి దూరం జరిగింది. రెండు చేతులతో మొహం కప్పుకొని అలాగే ఏడుస్తూ కూర్చుంది. ఏం చేయలేని పృథ్వీ తల పట్టుకు కూర్చున్నాడు. ధన్య ఫోన్ చేసింది. మూడ్ మార్చేందుకు చెప్పాడు. అదేం పట్టించుకోక డ్రెస్ ఎందుకిచ్చావు మళ్ళీ అడిగింది. ఇవ్వలేదు అన్నాడు. అంటే నీ దగ్గర నుంచి ఎత్తుకుపోయిందా? ఎత్తుకుపోతే ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు నీకు తెలిసింది కదా, ఎందుకు తీసుకోలేదు? పైగా కౌగిలింత, మళ్ళీ అది కౌగిలింత కాదు. ముద్దు పెట్టావో పెట్టించుకున్నావో కానీ అది ముద్దు కాదు. నువ్వు తనని నిమిరింది ప్రేమ కాదు. ఇవన్నీ నేను నమ్మాలా? పృథ్వీ ఇంకేమీ చేయలేనట్టు లేచి నిలబడ్డాడు. నర్మద కూడా లేచి పృథ్వీకి అభిముఖంగా నిలబడి చెప్పు అంది నిలదీస్తున్నట్టు. నడుంపై చేతులు పెట్టుకుని నిలబడ్డ ఆ తీరు సత్యభామను తలపిస్తున్నట్టుగా ఉంది. ముచ్చటేసింది. కానీ పట్టుకుంటే ఏమంటుందోనని అనుకుంటూనే నోరు జారి, భామా సత్యభామ, నేను ఆఫీస్కు వెళ్ళాలి, కాస్త తప్పుకుంటారా అన్నాడు. అంటే అది రుక్మిణీనా? నేను గర్విష్టి సత్యభామనా? కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అడిగింది. అమ్మ బాబోయ్, ఏం చెప్పినా పెడార్థాలు తీస్తావు ఏంటి నువ్వు? పక్కకు తప్పుకో అన్నాడు. ప్రణవ్ కళ్ళ ముందు మెదిలాడు పకపకా నవ్వుతూ. భరించలేనట్టు తల పట్టుకుని, ఎప్పుడిచ్చావు దానికి? అందుకేనా నేను అడిగిన ప్రతిసారి ఇవ్వలేకపోయావు అంటూ కోపంగా అడిగింది నర్మదా. హవ్వా, అసలు నీ నోటికెంతొస్తే అంత మాట్లాడడమేనా? అసలు అదుపు ఉండదా? గుండెల మీద చెయ్యి వేసుకున్నాడు. గుడ్లు అప్పగించి పక్కకు తొలిగాక అలాగే నిలబడింది. ఎంత కంట్రోల్ చేసుకున్నా నోరు ఆగక అసలు ఎందుకు ఇవ్వకూడదు చెప్పు అన్నాడు కవ్విస్తున్నట్టు. అంతే, కళ్ళల్లో నుంచి నీరు పటపటమని బుగ్గలపై నుండి జారిపోయాయి. కరిగిపోయాడు పృథ్వీ. నర్మదా అంటూ చటుక్కున దగ్గరకు లాక్కొని సారీరా సారీ అన్నాడు గట్టిగా కౌగిలించుకుని. బలమంతా ఉపయోగించి నెట్టుతూ, ఛీ, దాన్ని కౌగిలించుకున్న కౌగిలిలోకి నేను రాను అంది. ఆ మాటతో పృథ్వీనే వదిలేసి నర్మదను తప్పుకొని బయటకు వెళ్ళిపోయాడు.
కళ్ళు తుడుచుకొని లేచింది. అనపాలు వచ్చాడు. వెనువెంటనే లారా పిల్లలు కూడా. బాగా నిద్ర పట్టినట్టుంది నవ్వుతూ అడిగాడు. దానికి జవాబు చెప్పక పిల్లలు ముందుగానే వచ్చారే అడిగింది. బయటకు తీసుకెళ్లాలని పృథ్వీ తీసుకురమ్మన్నాడు. నీలాగే పృథ్వీ వద్ద కూడా వీళ్లకు చనువు ఎక్కువ. ఓహ్, ఇంకేమీ మాట్లాడలేదు నర్మదా. ధన్య ఫోన్ చేసింది, నేను కూడా మాట్లాడాను. వీడియో కాల్ చేసింది. నీలాగే ప్లెజెంట్గా ఉంది. లారా పిల్లలు వచ్చాక ఫోన్ చేయమంది. కాల్ చేయి, పిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేస్తారు అని లోపలికి వెళ్ళాడు. అప్పుడప్పుడు ధన్య పిల్లలతో మాట్లాడుతూ ఉంటుంది. అందుకని చిన్నవాడు నర్మద ఫోన్ తీసుకుని తనే నొక్కేయబోయాడు. వాడు చాలా షార్ప్, అన్నీ ఇట్టే గ్రహించేస్తాడు. నర్మద వాడి చేతిలో నుంచి ఫోన్ తీసుకుని కాల్ చేయబోతుంటే లారా వచ్చి వాడిని తీసుకుని I will send just now అని లోనికి తీసుకువెళ్ళింది. నర్మద అప్పుడే మెసేజ్లు కాల్స్ చూసింది. డాక్టర్ చక్రవర్తిలోని మనసున్న మనసై బ్రతుకున్న బ్రతుకై సాంగు పంపింది. ఇదొకటి ఇంకా ఏడ్పించడానికి అసహనంగా విసుక్కుంది. ఆ మాట అడగడానికి ఫోన్ చేసింది. ఏంటి అర్ధరాత్రి ఫోన్ కాల్స్ అడిగింది చిరుకోపంగా. నువ్వే కదా చేస్తున్నావు? చాలే ఆపు, ఇందాక చేశావంట కదా. అక్కడ డ్యూటీ సరిగ్గా చేస్తారో చేయరోనన్న భయంతో సార్ కొత్తగా వేణు అని అతన్ని అపాయింట్ చేశారు. ఆయన వచ్చినప్పటి నుంచి నాకు నైట్ డ్యూటీ. ఆయనకు అర్థం కాదు, నాకు ఫోన్ చేస్తారు. సో నీ వల్ల ఇలా చిక్కుకుపోయాను. అయినా ఆ పాటలేంటి? నీ మనసుకి ఒకటి, సార్ మనసుకి ఒకటి. ఆయన మనసు అంత గొప్పదా? రాత్రి మేల్కొని నీకు పిచ్చి పెట్టినట్టు ఉంది. అన్నం తినిపించారట కొంటెగా అడిగింది. ఆయనగారు నాకు దేనికి సమాధానం చెప్పలేదు. ఒప్పుకున్నారన్నావు? తప్పు ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలా? మళ్ళీ చెయ్యను అని కూడా చెప్పటం లేదు. చివరికి నా జానేమన్ డ్రెస్సు దానికిచ్చేశాడు. జానేమన్ డ్రెస్ ఏంటి? ఏదో ఒకట్లే చిరాగ్గా అంది. ఎహే క్లియర్గా చెప్పు. వదిలేయ్ ధన్యా నిరాశగా అంది. నువ్వు చేసే తప్పు ఇదే, విషయం చెప్పవు. జానేమన్ డ్రెస్ అంటే నువ్వు డ్యాన్స్ చేసినావే అది కాదు కదా. అదేలే ఇక వదిలేయ్. వదిలేసేది కాదు, ఆ డ్రెస్ ఎవరికిచ్చారంటావు? నేను చూసినప్పుడు అది ఆ డ్రెస్లోనే ఉండింది. అప్పుడే ఇద్దరూ కౌగిలించుకొని ముద్దులిచ్చుకున్నారు ఉక్రోషంగా అంది. నర్మదా, నాకు మొదటి నుంచి ఎందుకో తేడాగా ఉండింది నీ మాటలు. ఇప్పుడు అర్థమైంది నువ్వు పృథ్వీ విషయంలో పొరబడ్డావు. ఇప్పటికిప్పుడు నీకేమర్థమైంది? ఒక్క క్షణం వీడియో కాల్ చెయ్యి చెప్తా. దీనికి ఏమనిపించిందో అనుకుని చేసింది నర్మదా. వీడియో కాల్ చేయగానే చేతిలో జానెమన్ డ్రెస్ని పట్టుకొని నిలబడి ఉంది. అదేమిటి, అది నీ దగ్గర ఎందుకు ఉంది అడిగింది. పృథ్వీ సార్ అమెరికా వెళ్లే ముందు నా దగ్గరికిచ్చి మళ్ళీ తీసుకుంటాను అని ఇచ్చి వెళ్ళారు.
మరి నువ్వు నాకెందుకు చెప్పలేదు? సార్ ప్యాకింగ్లో ఇచ్చారు, నేను ఓపెన్ చేయలేదు. నా రూమ్మేట్ పృథ్వీ సార్ ఇవ్వడం చూసింది. అది నేను లేనప్పుడు క్యూరియాసిటీతో ఓపెన్ చేసింది. తర్వాత నన్ను కామెంట్ చేస్తూ ఎగతాళి చేసింది. నేను తనకు సమాధానం చెప్పాను, అతను నా బ్రదర్ అని. మళ్ళీ నీట్గా పెట్టేద్దాం, సార్ ఏమైనా అనుకుంటారు అని అప్పుడు చూశాను. నాకు అర్థం కాలేదు ఎందుకిచ్చారో, చెప్పే సందర్భం రాలేదు. తర్వాత నువ్వు ఎలా ఉన్నావో నీకు తెలుసు కదా, నేనెలా చెప్పను? అమెరికాకు ఎప్పుడు వచ్చినప్పుడు? మనకు పరిచయం అయ్యాక సారు వచ్చింది ఒక్కసారే కదా. నిజమే, ఇప్పుడు వచ్చింది రెండోసారి. అంటే నా అడ్రస్ నీ వద్దే ఉందా? అది వేరేదా? నీ పిచ్చి అనుమానం. దాని మీద ఇంకుమరక ఉంది కదా, అది కూడా సేమ్గా పెడతారా ఏమిటి? ఆహా, అలా కాదు, కన్ఫర్మ్ చేసుకోవాలని. సార్ అయితే అలాంటివారు కాదు అని చాలాసార్లు చెప్పాను. మరి అది అలాంటి డ్రెస్సే వేరేది కొనుక్కుందా, లేక ఈయనగారు తీసిచ్చారా? సందేహంగా అడిగింది. అమ్మ బాబోయ్, ఇంత అనుమానపు పిశాచివేమిటే తల్లి, గట్టు నుండి మాట్లాడకు. హమ్మో, ఆ ప్రేమ సముద్రాలు నాకొద్దు తల్లి. నిన్ను పృథ్వీసార్ని చూశాక ఈ కష్టాలు నాకు వద్దు అనిపిస్తుంది. ఏడ్సావులే, తర్వాత ఫోన్ చేస్తా. జ్వాల వేసుకున్నదైతే తన డ్రెస్ కాదు. పృథ్వీని అడిగినప్పుడు ఇవ్వలేదు అనడం గుర్తొచ్చింది. పృథ్వీని వెంటనే కలవాలి అనిపించింది. టైం చూసుకుంది, 4 దాటుతోంది. పృథ్వీ ఆఫీస్లోనే ఉంటాడు, కానీ టైం అయిపోతుంది. అనుపాల్, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అంది. నేను డ్రాప్ చేస్తాను. సరే, మనం వెళ్ళేసరికి ఆఫీస్ ఉంటుందా? Prithvi giving a small tea party today. ఈరోజు పృథ్వీ చిన్న ట్రీట్ ఇస్తున్నాడు. So party continues up to 6 o'clock. Party 6 గంటల వరకు ఉంటుంది. తను అనుమానించి తప్పు చేసిందా? ఒక్క క్షణం ఎందుకో నర్మదకు కాస్త గిల్టీగా అనిపించింది. కానీ ఎక్కడో ఇంకా చిన్న అనుమానం, కౌగిలించుకోకూడదు కదా. ముద్దు తనిస్తే మాత్రం పెట్టించుకుంటాడా? అసలు ధన్య చేతికి డ్రెస్ ఎందుకు ఇచ్చినట్టు? ముందు ఇది తేల్చుకోవాలి. ఊరికే అలా వదిలేస్తే మళ్ళీ ఫ్యూచర్లో ఇదే కొనసాగదని నమ్మకమేమిటి అనుకుంది నర్మద. ఇంకా ఉందండి వచ్చే భాగంలో ముగింపు. ముగింపు ఏమిటో వచ్చే భాగంలో తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.